తిరుమలకు భక్తులు పోటెత్తుతున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో తితిదే అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి బుధవారం తనిఖీ చేశారు. అన్నప్రసాదం నాణ్యత, రుచిపై భక్తులతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉప కార్యనిర్వహణ అధికారి Rajendra, garden deputy director Srinivasulu, deputy EE Venugopal, వీజీఓలు శ్రీరామ్ కుమార్, శ్రీ సురేంద్ర శాస్త్రి, ఇతర అధికారులు పాల్గొన్నారు.